కోర్టులో జడ్జి గారు డిఎన్ఏ రిపోర్ట్లో ఏమొచ్చిందో చదువుతూ ఉంటారు. ఇక దాంతో భూమి అపూర్వ కుట్ర ప్రకారం తనకు శిక్ష పడుతుందేమోనని చెప్పి ఎంతగానో కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ ఈ రోజుతో ఆ భూమికి శిక్ష పడడం, రాత్రికి దాన్ని జైల్లో చంపించడం ఇవన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. గెలుపు నాదే అని చెప్పి వసే శోభచంద్ర, రెండవసారి కూడా నీ మీద నేనే గెలవబోతున్నాను. ఇప్పుడు నీతో పాటు నీ కూతురు కూడా గాల్లో కలిసిపోబోతుంది అని చెప్పి అపూర్వ అనుకుంటూ ఉంటుంది. ఇక జడ్జి గారు ఆ లెటర్ని ఓపెన్ చేస్తారు. గగన్ మాత్రం కాన్ఫిడెంట్గా భూమి నిర్దోషిగా విడుదలవుతుందని చెప్పి ధైర్యంగా ఉంటాడు. ఇక జడ్జి గారు ఆ లెటర్ని ఓపెన్ చేసిన తర్వాత భూమి శరత్చంద్ర గారి కూతురని డిఎన్ఏ రిపోర్ట్లో తేలింది. కాబట్టి ఆస్తి కోసం భూమికి కన్న తండ్రిని చంపాల్సిన అవసరం లేదు కాబట్టి తనని నిర్దోషిగా విడుదల చేస్తున్నాము. అసలైన నేరస్తులను పట్టుకోవాల్సిందిగా పోలీసు వారిని ఆదేశిస్తున్నామని చెప్పి జడ్జి గారు తీర్పు చెప్పడంతో ఇక భూమి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. ఇక అపూర్వ మాత్రం ఒక్కసారిగా షాక్ అవుతుంది. అసలు ఇదంతా ఎలా సాధ్యమైంది? ఆ ల్యాబ్ అతన్ని నేను బెదిరించాను కదా, అయినా సరే అతను ల్యాబ్ రిపోర్ట్ మార్చకుండా ఉండడం ఏంటి అని చెప్పి అపూర్వ ఇక అలా తీర్పు రాగానే లేచి బయటకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక మీరా మాత్రం ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అంటే భూమి మా వదిన శోభచంద్ర కన్న కూతుర, మా అన్నయ్య రక్తం పంచుకొని పుట్టిన కూతుర, నా మేనకోడల్ని ఇన్ని రోజులుగా నేను కూడా అపార్థం చేసుకున్నాను, ఎంతగానో అవమానించాను అని చెప్పి అమ్మ భూమి అంటూ పరిగెత్తుకుంటూ భూమి దగ్గరికి వస్తూ ఉంటుంది. మరో పక్క అపూర్వ అలా లేచి వెళ్ళిపోతూ ఉంటే గగన్ బయట ఒక చోట నిలబడి ఉన్న అపూర్వ దగ్గరికి వచ్చి చిటికలు వేస్తూ, ఏంటి అపూర్వ, అంతలా నువ్వు రౌడీలను పంపించి ఆ ల్యాబ్ ఓనర్ని బెదిరించినా కూడా రిపోర్ట్ ఎందుకు మార్చలేదని ఆలోచిస్తున్నావా? ఈ తీర్పుని నువ్వు అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు కదా, భూమికి శిక్ష పడుతుందని నువ్వు చాలా సంతోషించుంటావు. కానీ నేనుండగా భూమిని నువ్వు టచ్ కూడా చేయలేవు. ఆ ల్యాబ్ రిపోర్ట్స్ మారిపోకుండా ఒరిజినల్ రిపోర్ట్స్ వచ్చేలాగా చేసింది నేనే. నువ్వు కుట్ర చేస్తావని నేను ముందుగానే ఊహించాను. నీ గురించి నాకు బాగా తెలుసు కదా, అందుకే ఆ ల్యాబ్ ఓనర్కి ధైర్యం చెప్పి తన పిల్లలను రౌడీల నుండి కాపాడి భూమిని నిర్దోషిగా నిరూపించాను. చూడు, ఇంకొకసారి నీ నక్క తెలివితేటలు ఉపయోగించి భూమిని ఇబ్బంది పెట్టాలని చూసినా, భూమిని చంపడానికి రౌడీలను పంపించడం లాంటివి చేసినా నేను ఊరుకోను.
ఈసారి ఇలా వార్నింగ్ ఇవ్వడం కాదు, డైరెక్ట్గా వచ్చి నీ ప్రాణాలు తీస్తాను, జాగ్రత్త, భూమికి నేనున్నాను అని చెప్పి గగన్ అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రే, ఈరోజు నువ్వు దాన్ని కాపాడి ఉండొచ్చు, కానీ ఎప్పటికైనా దాని చావు నా చేతుల్లోనే ఉంది అని చెప్పి అపూర్వ బెదిరిస్తూ ఉంటే, చూడు అపూర్వ, నేనుండగా నువ్వు భూమిని టచ్ కూడా చేయలేవు, నీకు చేతనైంది చేసుకోపో అంటూ అలా అపూర్వని బెదిరిస్తూ ఉంటాడు. ఇక అపూర్వ గగన్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. తర్వాత గగన్ తిరిగి కోర్టు లోపలికి వస్తాడు. ఇక చెర్రీ కూడా భూమి నిర్దోషిగా విడుదలవ్వడంతో ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతూ మీరా అన్న మాటల్ని గుర్తు చేసుకుంటాడు. ఇప్పుడు భూమి నిర్దోషిగా విడుదలైంది కాబట్టి అమ్మ ఇచ్చిన మాట ప్రకారం ఖచ్చితంగా భూమితో నా పెళ్లి జరిపిస్తుంది, ఇక భూమి నా సొంతం అయిపోయినట్టే అని చెప్పి చెర్రీ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక గగన్ లోపలికి వచ్చేసరికి శారద భూమిని హత్తుకొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నేను చెప్పాను కదమ్మా, నువ్వు నిర్దోషిగా విడుదలవుతావని, దేవుడు ఉన్నాడు, మంచి వాళ్లకు ఆ దేవుడు ఎప్పుడూ కూడా మంచి చేస్తాడు అని చెప్పి భూమిని హక్ చేసుకుంటుంది. తర్వాత మీరా కూడా వచ్చి భూమిని హక్ చేసుకుని, అమ్మ భూమి, నువ్వు మా అన్నయ్య సొంత కూతురు అని తెలియక ఇన్ని రోజులు నేను కూడా నిన్ను ఎంతగానో అవమానించాను, ఎన్నో మాటలు అన్నాను, దయచేసి ఈ అత్తయ్యని క్షమించమ్మా అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు భూమి, అయ్యో అత్తయ్య, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి, మీరు నాకు మేనత్త, మేనత్త అంటే తల్లి తర్వాత తల్లంతటి వారు, మా అమ్మ తర్వాత నన్ను అనే హక్కు మీకు మాత్రమే ఉంది అని చెప్పి భూమి మీరాని హక్ చేసుకుంటుంది. దాంతో మీరా ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పుడు నువ్వు ఎవరింట్లో ఉండాల్సిన అవసరం లేదు, ఇకపై మన ఇంట్లో నువ్వు గెస్ట్వి కూడా కాదు, దర్జాగా నీ ఇంట్లో మహారాణిలాగా ఉండొచ్చు, పదమ్మా మన ఇంటికి వెళ్దామని చెప్పి మీరా భూమి చేయి పట్టుకొని తీసుకుని వెళ్తూ ఉంటే అప్పుడు శారద భూమి మరొక చేతిని పట్టుకొని, అమ్మ భూమి, మన ఇంటికి వెళ్దాం రామ్మ, నువ్వు ఎప్పటికైనా కోడలుగా అడుగు పెట్టాల్సింది నా ఇంట్లోనే కదా, పదమ్మ మన ఇంటికి వెళ్దామని చెప్పి శారద భూమి చేయి పట్టుకొని రమ్మని పిలుస్తూ ఉంటుంది. దాంతో భూమికి ఎవరింటికి వెళ్ళాలో అర్థం కాదు. తర్వాత ల్యాబ్ టెక్నీషియన్ భూమి దగ్గరికి వస్తాడు. అమ్మ భూమి, నన్ను క్షమించు తల్లి, ఆ అపూర్వకు భయపడిపోయి నేను రిపోర్ట్ని మార్చేశాను. అలా రిపోర్ట్ని మార్చకపోతే నా పిల్లల్ని చంపేస్తానని ఆ రౌడీలు బెదిరించారు. దాంతో వేరే గత్యంతరం లేక రిపోర్ట్ని మార్చేశాను. నా వల్ల నీకు శిక్ష పడి ఉండేది, కానీ చివరి నిమిషంలో గగన్ గారు వచ్చి నా పిల్లల్ని నన్ను కాపాడారు. నాకు ధైర్యం చెప్పి నిర్దోషిగా నిన్ను విడుదల చేయమని నాకు చెప్పడంతో ఆయన ఇచ్చిన ధైర్యంతోనే నేను రిపోర్ట్ని ఉన్నది ఉన్నట్టుగా జడ్జి గారికి సబ్మిట్ చేశాను అని చెప్పి జయవర్ధన్ భూమికి క్షమాపణ చెప్పడంతో అప్పుడు భూమి గగన్ వైపు చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. నేను శరత్చంద్ర గారి కూతుర్నని నా మీద కోపం చూపిస్తున్నారు, కానీ మనసులో ప్రేమను మాత్రం ఈ విధంగా బయట పెట్టారా అని చెప్పి భూమి గగన్ని చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటుంది. అమ్మ భూమి, చూసావా అమ్మ, వాడు నువ్వు శరత్చంద్ర గారి కూతురు అని పైకి నీ మీద మండిపడిన లోపల వాడికి నీ మీద ఎంత ప్రేమ ఉందో చూడు. వాడు నీ కోసం ఎంత కష్టపడి ఆ అపూర్వతో పోరాడి నిన్ను నిర్దోషిగా బయటకు విడిపించాడు. ఇంకా నువ్వు ఏం ఆలోచిస్తున్నావమ్మా, మా ఇంటికి వెళ్దాం పద అని చెప్పి శారద భూమిని పిలుస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా, మీరు భూమిని కాపాడినంత మాత్రాన భూమి మీ మనిషి అయిపోతుందా? అసలు భూమికి మీకు ఎటువంటి సంబంధం? మీరు ఇన్ని రోజులు భూమికి ఆశ్రయం ఇచ్చారు కాబట్టి కావాలంటే కొంత డబ్బు మీ మొహాన పడేస్తాము. మా అన్నయ్య కోమల నుండి బయటపడిన తర్వాత మీకు ఎంత డబ్బు రావాలో చెప్పండి, అంత డబ్బు మీ మొహాన విసిరేస్తాము. అంతేకాని మా ఇంటమ్మాయి అసలు ఎటువంటి సంబంధం లేని మీ ఇంట్లో ఉండడం ఏంటి అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. భూమిని నా కొడుకు చెర్రీకిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి మీరా అంటూ ఉంటే అప్పుడు శారద, అలా ఎలా చేస్తావు మీరా? గగన్ భూమి ఇద్దరు కూడా ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు. అలా వాళ్ళిద్దరూ ప్రేమించుకుంటున్నప్పుడు నువ్వు చెర్రీకిచ్చి భూమి పెళ్లి ఎలా చేస్తావని చెప్పి శారద నిలదీస్తూ ఉంటుంది. ఇక దాంతో మీరా, వాళ్ళిద్దరూ ప్రేమించుకుని ఉండొచ్చు, కానీ మా అన్నయ్యకి మీ అబ్బాయి గగన్ అంటే అస్సలు ఇష్టం లేదు. ఒకవేళ మా అన్నయ్య రేపు స్పృహలోకి వచ్చినా కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ వీళ్ళ పెళ్లిని జరిపించడు. నా కొడుకు చెర్రీకి భూమికి పెళ్లి చేయమని నేను మా అన్నయ్యని అడుగుతాను. అప్పుడు మా అన్నయ్య ఖచ్చితంగా వీళ్ళిద్దరికీ పెళ్లి చేస్తాడు అని చెప్పి మీరా శారదతో గొడవ పడుతూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ కూడా మీరాకి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తూ, మీరా నువ్వు ఆలోచిస్తుంది కరెక్ట్ కాదు. అసలు భూమికి చెర్రీకి పెళ్ళేంటి? గగన్ భూమి ఇద్దరు ఒకరినొకరు ప్రేమించుకుంటున్నారు, ఆ విషయం నీకు కూడా తెలుసు కదా. మరి అటువంటప్పుడు వాళ్ళని విడదీసి చెర్రీకిచ్చి ఎలా పెళ్లి చేస్తావని చెప్పి కృష్ణప్రసాద్ కూడా అంటూ ఉంటాడు. మీకేం తెలీదు, మీరు ఊరుకోండి. నా మేనకోడలు నా ఇంటికి మాత్రమే కోడలుగా రావాలి, అలా కాదని వేరే ఇంటికి కోడలుగా వెళ్తే నేనెందుకు ఊరుకుంటాను? భూమిని ఇప్పుడే మన ఇంటికి తీసుకెళ్ళిపోదాము, అన్నయ్య స్పృహలోకి రాగానే తనకు చెర్రీకి పెళ్లి జరిపిద్దామని చెప్పి మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో శారద గగన్ దగ్గరకు వెళ్ళి, రే గగన్, భూమి మనకి దూరం అయిపోతుందిరా. ఇప్పుడు కనుక తను ఆ ఇంటి కూతురుగా అక్కడికి వెళ్తే ఇంకా ఎప్పటికీ కూడా మన ఇంట్లో అడుగు పెట్టదు, మనకి శాశ్వతంగా దూరం అయిపోతుంది. ఇప్పటికైనా నువ్వు నీ మనసులో ఉన్న ప్రేమను బయట పెట్టకపోతే అప్పుడు నీ ప్రేమకు అర్థమే ఉండదు. దయచేసి ఇప్పటికైనా నా మాట విను నాన్న. ఇదిగో ఈ తాళి తీసుకువెళ్ళి భూమి మెడలో కట్టు. భూమిని నీ భార్యని చేసుకో. అప్పుడు భూమిని నా ఇంటి కోడలుగా తీసుకెళ్లే హక్కు నాకు ఉంటుంది కదా. ఏం ఆలోచిస్తున్నావు నాన్న? చిన్నప్పటి నుండి నేను నిన్ను ఏదీ కూడా కోరలేదు. దయచేసి ఈ ఒక్క విషయంలో నా మాట విను నాన్న. భూమి మెడలో ఈ తాళి కట్టు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక అలా శారద గగన్ చేతికి తాళి ఇవ్వగానే గగన్ ఆ తాళి పట్టుకొని భూమి వైపు చూస్తూ ఎంతగానో ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక అలా ఎక్కడ భూమి దూరం అయిపోతుందోనని ఆలోచిస్తూ భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇక గగన్ సడన్ గా చేసిన పనికి భూమి ఒక్కసారిగా షాక్ అవుతుంది. చూడు, ఇప్పుడు భూమి నా భార్య, మా అమ్మకు కోడలు, తనని నా భార్యగా నా ఇంటికి తీసుకువెళ్తాను అని చెప్పి అలా గగన్ మీరాకి చెప్పడంతో ఇక ఇదంతా చూస్తున్న చెర్రీ ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.